ఒక్క మాటమ్మ ఎవరైనా అడిగితే, ఈ దేశములో దైవము అంటే హిందూ దేవతలే దేవతలు, ఇంకెవరు దేవతలు కాదు. హిందువుల దగ్గర ఉండేటటువంటి ధనమే ధర్మానికి సంబంధించినటువంటి ధనము, ఇంకెవరిది కాదు. ఈ మాట నేను చెప్పట్లా, ప్రభుత్వాలు చెప్తున్నాయి. ప్రభుత్వం చెప్తోంది ఈ దేశానికి దేవుడెవరు? హిందూ దేవుడే. ఎందుకు? దేవ ఆదాయ, ధర్మ ఆదాయ, ఈ రెండేగా వాళ్ళు పేరు పెట్టుకుంది శాఖకి. దేవుడి ఆదాయం అని ఎవరు డబ్బులు తీసుకుంటున్నారు? మరి మిగతా వాళ్ళు దేవుళ్ళో కాదో వాళ్ళకి అనుమానం కాదు అనేటటువంటి నమ్మకం కూడా. కాబట్టి దేవుడంటే ఎవరు? హిందూ దేవుడే దేవుడు. మన రాముడు, మన కృష్ణుడు, మన శివుడు, మన పరమేశ్వరుడు, మన దుర్గ, మన కాళి, వీళ్లే దేవతలు. ఇది ప్రభుత్వం ఒప్పుకుంటోంది. దేవ ఆదాయ. ధర్మం అంటే ఏది? మనం ఆచరించేదే ధర్మం. కాబట్టి మన ఆదాయం తీసుకెళ్తున్నారు. బాగుందయ్యా, ఒప్పుకున్నావు, మరి దేవుడికి నువ్వేం చేస్తున్నావు? ఈ ధర్మానికి నువ్వేం చేస్తున్నావు? గుండె మీద చెయ్యి వేసుకొని దేవుడని నువ్వు నమ్మినటువంటి దేవుడికి, ధర్మం అనేటటువంటి నువ్వు నమ్మిన ధర్మానికి రక్ష చెయ్యకపోతే ఎత్తి పరిపూర్ణంగా ఈ పార్టీలతో సంబంధం లేదు, అలాంటి వాళ్ళు ఎవరినైనా సరే బంగాళాఖాతంలో ఎత్తి తొక్కి పడుకోబెట్టి లోపల పాతి పెట్టడానికి సంసిద్ధం అవుతోంది సనాతనమైనటువంటి వైదిక మతం. దీంట్లో అనుమానం లేదు. కాబట్టే హిందుత్వం అనేటటువంటి ఒక్క ఎజెండా తీసుకుంటే 300 సీట్లు ఇచ్చారు, అందరికీ పనిచేస్తున్నప్పటికీ పూర్ణ హిందుత్వం అని గనక ఏదైనా ఒకటి దిగింది అంటే గుర్తుంచుకోండి, 500కి 500 సీట్లు వెళ్ళి తీరుతాయి, అనుమానం లేదు. ఒక్క 2% 8% జనాభా ఉంటేనే మీరు అన్ని రాయితీలు ఇస్తూ ఉంటే, నిజంగా మా రవీందర్ గారు చెప్పారు, 15% ఒక్కసారి కన్సాలిడేట్ అయితే అక్కర్లేదు, ఓట్లేసేటటువంటి వాళ్ళు ఒక్క 5% కన్సాలిడేట్ అయితే చాలు. 5% ఓట్లేసేవాళ్ళు, ఎందుకు ఓట్లేసేవాళ్ళు 5% అంటే 2% ఉన్న వాళ్ళకే వాళ్ళు అన్ని రాయితీలు ఇస్తే 5% ఓట్లు ఉన్నాయంటే 1% 2% ఓట్లు ఉన్న వాళ్ళతోటి కూడా కలయికలు కలుపుకుంటున్నారు. మీరు గమనించారో లేదో, మీరు మాతోటి ఉండండి, మా మిత్రపక్షంగా ఉండండి అని కోరుకుంటున్నారు. 5% వచ్చిందంటే కాళ్ళకి దండం పెట్టి ఏం కావాలంటే అది చేస్తారు. కాదు, మనకు కావాల్సింది 100% హిందువుల ఓట్లన్నీ కన్సాలిడేట్ అయి ఒక అద్భుతమైనటువంటి ధార్మిక శక్తిగా, దైవిక శక్తిగా, రాజకీయ శక్తిగా మనమందరము మోక్షపదాన్నే కాదు, విద్యారణ్యుల వారు మనందరికీ కూడా ఆదర్శం కావాలి. శంకర సంప్రదాయంలో 12వ శృంగేరి జగద్గురువులు విద్యారణ్య స్వామి వారు ఏం చేశారో తెలుసా? ఓ పక్కన కంచిలో వేదాన్ని చదువుకుంటూ, అటు పక్కన దాన్ని చూసుకుంటూ హరిహర బుక్కరాయలు అంటే ఈ ఇద్దరిని ఇస్లాం మతానికి ఢిల్లీకి తీసుకెళ్లి హక్కా బుక్కా అని బలవంతపు మత మార్పిడి చేస్తే ఆ మత మార్పిడిని తట్టుకోలేక వాళ్ళు తిరిగొచ్చి బాధపడుతుంటే ఒక రాజగురువుగా నిల్చొని అవసరమైనటువంటి ధనాన్ని ఏర్పాటు చేసి వాళ్ళిద్దరికీ హరిహర రాయలు, బుక్కరాయలు అని పేరు పెట్టి విజయనగర సామ్రాజ్య స్థాపన చేసి ఇవాళ మనం హిందువులం అని చెప్పుకోగలుగుతున్నామంటే ఇంతమంది ఇన్ని రకాలుగా మ్లేచ్చులు దాడి చేశారు, బుడదకీచులు దాడి చేశారు. మనకెప్పుడు ఇవాళ చెప్పుకుంటున్నావే, మన 45 ట్రిలియన్ డాలర్లు దొంగతనం చేసి ఎత్తుకెళ్లిన ఆ దొంగలు ఒక దొంగ మతాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ట చేస్తే మనల్ని దోచుకున్నటువంటి దొంగలు పెట్టినటువంటి మతానికి సలాం కొట్టేటటువంటి దుస్థితిలో తెలియకుండా మన జనాలే ముందరికి వెళ్తూ ఉన్నారు. ఒక చెక్క ముక్కని మోయలేక కింద పడ్డటువంటి వారు మనకు అక్కర్లేదు. గోవర్ధనగిరిని చిటికెన వేలుతోటి ఎత్తినటువంటి ఆ కృష్ణ పరమాత్మ మనకు కావాలి. కాబట్టి మనమందరం కూడా మర్చిపోకుండా ఈ ధర్మాన్ని ఇవాళ గనక పిల్లలకి సక్రమంగా బోధ చేసి ఎక్కడైనా సరే ఈ సనాతన వైదిక ధర్మానికి సంబంధించినటువంటి సభలకి వెళ్ళటము అనేది గనక నేర్పించకపోతే చిన్నప్పటి నుంచే కట్టు బొట్టు జుట్టు మన సనాతనమైనటువంటి వైదిక ధర్మము యొక్క లక్షణాలని నేర్పించకపోతే, ఇందాకే చెప్పారుగా, కండలు తిప్పుకొని డబ్బులు తీసుకొని ఈ పిల్లల్ని తీసుకొని వెళ్ళి బాగా చూసుకోవడానికి కాదు, హిందువుల్లో ఒక అమ్మాయి వెళ్తే ఆమెకి పుట్టేటటువంటి సంతానం కూడా వాళ్ళ మతం సంతానం అవుతుంది అనేటటువంటి స్వార్థముతో ఈ భారతదేశంలో రకరకాలైనటువంటి కుట్రలు మనకి రోమన్ నుంచి మొదలుపెట్టి, మనకి సౌదీ నుంచి మొదలుపెట్టి, మనకి ఇంకా అనేకమైనటువంటి ఇతర దేశాల నుంచి మొదలుపెట్టి, వాటికన్ నుంచి మొదలుపెట్టి, అమెరికా నుంచి, సౌత్ కొరియా నుంచి, సింగపూర్ నుంచి మనలో మనల్ని విచ్ఛిన్నం చేయడానికి కోట్ల రూపాయల ద్రవ్యాన్ని ఈ దేశానికి పంపించినా వాళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో మార్చలేకపోయారు. కానీ వాళ్ళు అలాగే కనుక సాగితే ఏదో ఒక రోజు సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడైనా తల్లులు పిల్లలకి రాముడు ఏం చేశాడు, కృష్ణుడు ఏం చేశాడు, పరమేశ్వరుడు ఏం చేశాడు అనే బోధలు చేస్తూ మీరందరూ ఈ దేశం కోసం, ధర్మం కోసం ఒక సంస్థగా మీరెప్పుడూ సంసిద్ధులై ఉండండి, ధర్మ పరిరక్షణకి మీరు సిద్ధంగా ఉండండి అని ఇవాళ నాకు చాలా ఆనందం వేస్తోంది. ఇటు ధర్మవీర్ సంస్థను చూసినా, ఇటు మనకి కృష్ణ ధర్మ రక్షణ సంస్థను చూసినా యువకులు కూర్చొనున్నారు, గొంతెత్తి అరుస్తున్నారు. ఇలాంటి యువశక్తి ఖచ్చితంగా ఒక్క 5% ఓట్లన్నానే ఈ యువశక్తి 5% గనక వచ్చి అరిచారు అంటే గొంతు చించుకొని ఏవి కదలవు, అన్నీ స్తబ్దమవుతాయి. ఈ శక్తి 1000 రెట్లు లక్ష.